Hello friends, welcome to my channel Lucky and Mom's Kitchen. మరి ఈరోజు నేను మీకు కాకరకాయలో మరొక వెరైటీ మీకు చూపించబోతున్నాను. మరి మన ఛానల్లో అయితే కాకరకాయ పచ్చడి ఉందండి. ఒకవేళ లింక్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లింక్ వచ్చేస్తుంది. మరి ఈరోజు అయితే అదే కాకరకాయతో నేను మరొక వెరైటీ చేయబోతున్నాను. సో మీ పిల్లలు కనుక కాకరకాయ ఇష్టపడినట్లయితే ఈరోజు ఈ రెసిపీతో కంపల్సరీగా మీ పిల్లల్ని మీరు ఇంప్రెస్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, కాకరకాయలు అయితే ఇలా చిన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి ఈజీగా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రెండు మూడు ఆనియన్, ఒక ఫోర్ ఫైవ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట మిక్సీ జార్లో. తర్వాత వచ్చేసి వెల్లుల్లి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే ఈ కాకరకాయలని డీప్ ఫ్రై చేయబోతున్నాను. ఇదిగోండి, ఫ్రైకి తగిన ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా. సో వేసేద్దామా మరి కాకరకాయలు. సో జాగ్రత్త ఫ్రెండ్స్. సో నూనె కాగిన తర్వాత ఫస్ట్ చెక్ చేద్దాం ఆయిల్ కాగిందో లేదో. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే కాగింది. ఇందులో మనం కొన్ని కాకరకాయలు వేసేద్దాం. సో సన్నగా సన్నగా తరిగేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకుందాం. ఓకేనా, చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అవుతున్నాయో. దీన్ని ఇలానే ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనము ఇంకొకటి రెడీ చేసుకుందాం. ఈ ఆనియన్స్లో కట్ చేసి పెట్టుకున్నాను కదా, four five onions, four or five మన క్వాంటిటీని బట్టి అందులో ఈ వెల్లుల్లి వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. సో ఈలోపు ఇవి ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ రెసిపీ చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ కాకరకాయ పిల్లలు ఇష్టపడకపోతే ఈరోజైతే మీరు చేసి పెట్టండి, ఖచ్చితంగా మీ పిల్లలు తింటారు. తిన్నారో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయో. సో ఇప్పుడు దీనిని మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుందాం. మనకి ఇలా కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి అసలు. సో చాలా healthy. Weekly twice or thrice మనం ఇలా కాకరకాయ తింటే షుగర్ అనేది కూడా మన దరిదాపులోకి రాదనమాట. సో ఫ్రెండ్స్, మీకు నేను ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తున్నాను. ఒక్కసారి ఎవరైనా చేసి చూడగలరా? నేను ఇప్పుడు ఇచ్చేటటువంటి టాస్క్ ఏంటంటే, మీరు నేను చెప్పేదాన్ని టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయాలి. ఏంటి అంటే, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు. సో ఇది కనుక మీరు వితౌట్ మిస్టేక్స్ ఒక టూ త్రీ టైమ్స్ చెప్పినట్లయితే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మరి మనకి ఎంతగానో ఫ్రై అయిపోయినాయి కాకరకాయలు. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు దీన్ని నేను కర్రీ చేయబోతున్నాను. సో ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆనియన్ వెల్లుల్లి మిక్సీ పట్టేశాను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి అదే ఆయిల్, నేను ఆయిల్ కూడా చేంజ్ చేయలేదు, అదే ఆయిల్, ఎందుకంటే మనము కాకరకాయ ఫ్రై చేసిందే కాబట్టి. ఇందులో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా చూడండి, ఆనియన్ వెల్లుల్లి రెండు మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఫ్రె అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది, ఆ వెల్లుల్లి స్మెల్ అనమాట. సో దీన్ని మనం ఇప్పుడు ఇలా ఆయిల్లో వేసేసుకుందాము జాగ్రత్తగా. సో చూస్తున్నారు కదా, ఆ బ్యాటర్ మొత్తము కూడా నేను అందులో వేసేసాను. మెయిన్ మనకి ఇదే అన్నమాట ఫ్లేవర్ ఇచ్చేది. ఇదిగోండి, దీన్ని ఇలా కలిపేసుకోవాలి. సో కొంచెం దీన్ని మగ్గనిచ్చినాక దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. ఇంతకు మించి నేను వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయట్లేదు. దీన్నే బాగా మగ్గనిద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా ఇలా తేలుతుంది. సో ఇలా తేలిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే ఇందులో కాసింత ఉప్పు. సో ఉప్పు నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను కదా, నేను కొలతలతో వేయను, అందాజాగా వేసుకుంటాను. ఎవరు ఎంత తింటారో దాన్ని బట్టి మనము వేసేసుకోవాలి. ఉప్పు, కారము కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఆనియన్ కదా స్వీట్నెస్ అనేది పోతుంది కొంచెం ఎక్కువ వేసుకుంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు వేయాలి. దాని తర్వాత దానిని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇంకా అంతే ఫ్రెండ్స్, జస్ట్ ఆ కాకరకాయ ముక్కలు వేసేసి మనం దానిని చేసి కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి వెరైటీ కాకరకాయ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా. సో దీన్ని ఇలానే ఒట్టిది వేడివేడి అన్నంలో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నాకైతే నోట్లో ఊరు నోరు ఏమంటారు వాటర్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ రెసిపీ చూస్తూ ఉంటే. సో మీరు కూడా రెడీ చేసేసుకోండి చక్కగా. పిల్లలు వచ్చేసరికి ఇలాంటి రెసిపీలు చేసి పెట్టేస్తే వాళ్ళు ఎంతో హాయిగా తినేస్తారు కదా. సో చూసారు కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని వేసేద్దాం. సో వేసేసుకొని దీన్ని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్. మరి దీనికి మీరు ఏం పేరు పెడతారో చెప్పండి. నేనైతే కాకరకాయ కారం అంటారా, లేకపోతే కాకరకాయ కూర అంటారా, లేకపోతే మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఏ రెసిపీ పెడతారో ఆలోచించండి. సో నేమ్ ఏదైతే పెడతారో ఆలోచించండి. ఇప్పుడు దీన్ని ఇలా వదిలేద్దాం కాసేపు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి కాకరకాయ రెసిపీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, వావ్ చూడండి. సో జస్ట్ ఇంతే ఫ్రెండ్స్, దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేద్దాము. తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. మరి మన కాకరకాయ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్ చూసారు కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి మరి కాకరకాయ కూర ఆర్ కాకరకాయ ఇగురు దగ్గర రెడీ అయిపోయిందండి. సో అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో యమ్మీ యమ్మీ కాకరకాయ కూ కాకరకాయ ఇగురు రెడీ అయిపోయింది. సో నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.